నమస్తే, welcome to T S News Room. నేను మీ తాడూరి శ్రీనివాస్. మీకు చాలా కాలం నాటి నుండి ఎదురు చూస్తున్నటువంటి భారత ప్రజలు తమ ఆత్మగౌరవానికి చిహ్నంగా golconda ప్రాంతం ప్రజలు మరీ ముఖ్యంగా ఆ ఒప్పందం బ్రిటిష్ వారితో ఎప్పుడు మనకు మన దేశాన్ని చేరుతుంది అని ఎదురు చూస్తున్నటువంటి విషయం వినబోతూ ఎందుకు, అదేంటో కాదు, అదే kohinoor diamond. kohinoor diamond అనగానే భారతదేశం ఒకసారి ఊహించుకుంటేనే ప్రపంచ దేశాలలో దానికి ఉన్నటువంటి విలువ, విలువ అంటే డబ్బులో అత్యధికం, ఓకే, కానీ ఆ ప్రకాశవంతమైనటువంటి కోహినూర్ డైమండ్ ఈరోజు బ్రిటిష్ ఎక్కడ అంటే టవర్ ఆఫ్ లండన్లో ఉంది. సో ఆ టవర్ ఆఫ్ లండన్లో ఉన్నటువంటి కోహినూర్ విషయం మరొకసారి చర్చలకు మరి మన భారతదేశంలో జరుగుతూ ఉంది. ఎందుకు జరుగుతుంది, ఏంటి అసలు, ఎక్కడ దాని చరిత్ర ఏంటి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. కోహినూర్ వజ్రం ఎక్కడైతే మన golconda ప్రాంతాన్ని పరిపాలించిన కాకతీయులు పదమూడు వందల సంవత్సరం అంటే అటు ఇటుగా ఐదు వందల సంవత్సరాలు అటు ఇటుగా గణపతి దేవుడు రుద్రమదేవి పరిపాలించినటువంటి కాలంలో అక్కడ కృష్ణానది తీరాన వెలికి తీయడం జరిగింది. సో వెలికి తీసినటువంటి ఆ రోజు ఉన్నటువంటి కోహినూర్ డైమండ్ అత్యధిక బరువుతో అత్యధిక ఆకారంతో ఉన్నటువంటి డైమండ్, చాలా ప్రకాశవంతమైనటువంటి డైమండ్. అయితే ఆ డైమండ్ అనేక ఈరోజు ఎలా మారిపోయిందంటే ఒక రాజు చేతి నుండి ఇంకో రాజు, ఇంకో రాజు నుండి ఇంకో రాజు చేతికి, ఒక రాజ్యం నుండి ఇంకో రాజ్యం, ఇంకో రాజ్యం నుండి ఇంకో రాజ్యంకి ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఈరోజు బ్రిటన్లో వారి యొక్క మ్యూజియంలో, ఇంతకుముందు బ్రిటిష్ రాణి కిరీటంలో ఉండేది, ఇప్పుడు మాత్రం అక్కడ మ్యూజియంలో పెట్టడం జరిగింది. ఎందుకు అంటే చార్లెస్ వాళ్ళు పట్టాభిషేకం చేసేటప్పుడు మరొకసారి అన్ని దేశాలలో చర్చ జరిగింది, ఈ కోహినూర్ వజ్రం భారతదేశం దట, వాళ్ళు అక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ ద్వారా పరిపాలించేటప్పుడు మరి దొంగతనం చేసినారు అనే చర్చ, లేదు వాళ్ళు ఎత్తుకెళ్ళినారు అనే చర్చ, లేదు ఇది భారతదేశంలో అయితే వీళ్ళ కిరీటంలో పెట్టుకొని బ్రిటిష్ రాణి మరి ఎంజాయ్ చేస్తుంది అనే విధంగా రావడం వల్ల వారు దాన్ని పక్కకు పెట్టేసి వేరే కిరీటం తయారు చేసుకొని దాన్ని టవర్లో పెట్టడం జరిగింది. సో ఈ డైమండ్ చరిత్ర ఏంటంటే ఆ రకంగా రాణి రుద్రమదేవి కాకతీయుల కాలంలో golconda ప్రాంతం నుండి వెళ్ళినటువంటి కోహినూర్ డైమండ్ ఆ తర్వాత కాలంలో బాబర్ అనే మొఘల్ చక్రవర్తి మన ఢిల్లీ బహమనీ సుల్తాన్లు, ఢిల్లీ సుల్తాన్లు ఈ రకంగా పరిపాలన మన దేశంలో జరిగింది. సో వారు మిడిల్ ఏషియా నుండి రావడం, ఇక్కడ దండయాత్రలు చేయడం, మన ఢిల్లీ మీద వారు ఆ రకంగా పరిపాలనలోకి రావడం జరిగింది. సో బాబర్ చక్రవర్తి పదిహేను వందల ఇరవై ఆరు ఆ ప్రాంతం అటు ఇటుగా వారు తన పుస్తకంలో కూడా రాసుకున్నారు. ఏమని రాసినారంటే, ఈ డైమండ్ చాలా విలువైంది, చాలా గొప్పగా ఉంది, ఇది golconda నుండి మేము తీసుకొచ్చినాము అని చెప్పి వారు అక్కడ రికార్డులో కూడా వారు అప్పటి దస్తావేజులు ఏ రకంగా ఉండేదో మరి ఆ రకంగా మెన్షన్ చేయడం కూడా జరిగింది. ఆ బాబర్ కాలం తర్వాత ఏంటంటే షాజహాన్ చక్రవర్తి మీకు తెలుసు కదా, ఢిల్లీలో తను ఆక్యుపై చేసినాడు, తను పరిపాలనలోకి వచ్చినాడు. సో ఆ రకంగా షాజహాన్ కాలం మీ అందరికి తెలిసే ఉంటుంది, పదహారు వందల ఇరవై ఎనిమిది అటు ఇటుగా. షాజహాన్ చక్రవర్తి ఏం చేసినాడంటే ఈ డైమండ్స్, నేను ఇంకొక డైమండ్ గురించి కూడా మీకు తర్వాత వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ డైమండ్ని తను ఒక నెమలి ఆకారపు సింహాసనం ఒకటి తయారు చేసి ఆ ఆకారం సింహాసనంలో మన golconda ఈ ప్రాంతంలో వెలికి తీయబడ్డటువంటి ఈ డైమండ్స్ని వారు ఆ సింహాసనంలో పెట్టుకోవడం జరిగింది. దాన్ని పికాక్ త్రోన్ అనొచ్చు, పికాక్ సింహాసనం కూడా మనము మయూర సింహాసనం అని కూడా అనొచ్చు. ఆ షాజహాన్ తర్వాత కాలంలో ఏంటంటే మనకి ఈ మొఘలు వీళ్ళ కాలంలో షాజహాన్ మీద నాదిర్ షా దాడి చేసినారు. నాదిర్ షా దాడి చేసినప్పుడు ఏంటంటే ఈ డైమండ్స్ని, ఈ సింహాసనంలో ఉన్నటువంటి డైమండ్స్ని చూసి ఆశ్చర్యచకితులై ఒక మాట అన్నాడు. ఈ కోహినూర్ వజ్రంకి పేరు అప్పుడు ఓ ఇది ఇది రాయి వెలుగుతున్న పెద్ద పర్వతము, అంటే పర్వతము అంటే కోహ్, నూర్ అంటే వెలుగు అన్నట్టు, ఆ పర్వతం వెలుగుతున్న పర్వతం అంటే కోహినూర్ అని నాదిర్ షా పెట్టినటువంటి పేరు. సో ఆ రకంగా పెట్టినటువంటి పేరుని నాదిర్ షా కాలంలో ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ తర్వాత అందరూ కోహినూర్ వజ్రం కోహినూర్ వజ్రం అనే మనం పిలుస్తూ ఉన్నాం. సో అతను పర్షియన్ పరిపాలకుడుగా మన ఢిల్లీపై దాడి చేసి ఈ దీన్ని ఆ రకంగా సంబోధించడం జరిగింది. సో అంటే ఈ ఈ వెలుగుతున్నటువంటి పర్వతం అంటే అంత పెద్దగా ఆ రోజుల్లో ఉండిందేమో ఆ డైమండ్ అనేది. సో ఆ రకంగా ఆ తర్వాత ఏమైపోయిందంటే తిరుగుతూ తిరుగుతూ నాదిర్ షా కానీ తర్వాత పర్షియన్ రాజుల చేతిలో, ఆఫ్ఘాన్ రాజుల చేతులకు పోవడం పద్దెనిమిది వందల పదమూడు ఆ ప్రాంతంలో. తర్వాత ఆ ఆఫ్ఘాన్ రాజులలో ఒక రాజు మహారాజా రంజిత్ సింగ్ మీ అందరికీ తెలుసు, పంజాబ్లో. ఆ లాహోర్ కోటలో ఇది వారు లొంగిపోవడం, ఈ డైమండ్ మన రంజిత్ సింగ్ గారికి రావడం జరిగింది. అయితే ఆ రోజు చాలా సిక్కులు చాలా ప్రైడ్గా వారి యొక్క గౌరవ చిహ్నంగా భావించేవారు. సో ఎంతో గౌరవంగా ఆ వజ్రాన్ని చూసేటటువంటి వారు. కాకపోతే ఏంటంటే రంజిత్ సింగ్ చేతిలోకి వచ్చిన తర్వాత తన ఈ వజ్రాన్ని పూరి జగన్నాథ్ కి తను అంటే ఒక విల్లు రాసినారు. సో ఆ విల్లు రాసినప్పుడు మన ఈ వజ్రం ఏదైతే ఉందో కోహినూర్ వజ్రం మన జగన్నాథుడి కి ఆ గుడికి హ్యాండ్ ఓవర్ చేయాలి, ఆ భగవంతుడికి ఇవ్వాలని చెప్పి తను చెప్పడం జరిగింది. సో ఆ రకంగా చెప్పిన తర్వాత ఏంటంటే తను ఇయ్యకుండా వాళ్ళు ఏం చేసినారంటే ఈ బ్రిటిష్ వారు అప్పుడు పంజాబ్ ప్రావిన్స్ని టేక్ ఓవర్ చేసినారు. ఏది మద్రాసు, ఆ తర్వాత ప్రావిన్స్ అందరూ బాంబే ప్రావిన్స్, కలకత్తా ప్రావిన్స్, ఈ రకంగా ప్రావిన్సెస్ని, ఆ రకంగా పంజాబ్ను కూడా వారు వారి కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వారు ఈ రంజిత్ సింగ్ గారు రాసినటువంటి వీలునామాని అమలు చేయకుండా వారు ఇది బ్రిటిష్కు తీసుకెళ్ళి అక్కడ మహారాణి క్రౌన్లో పెట్టుకోవడం జరిగింది. ఆ బ్రిటిష్ కాలంలో ఏంటంటే ఈ ఈ యొక్క వజ్రాన్ని కొంత మొత్తం మళ్ళీ దాన్ని షైనింగ్ రావడానికి పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్ నుంచి బ్రిటిషు తీసుకున్న తర్వాత మనకు స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో రావడం, ఆ నలభై ఏడు ఆ తర్వాత రెండు సంవత్సరాలు ముందు సంవత్సరాలలో ఈ వజ్రం మనకు బయటికి అక్కడ రాణి కిరీటంలో మనకు దొరకడం, అది నూట ఎనభై ఆరు క్యారెట్లు ఉండింది ఆ రోజుల్లో. దాన్ని వాళ్ళు మళ్ళీ షైనింగ్ రావడానికి నూట ఐదు క్యారెట్లకు దాన్ని ఫినిషింగ్ చేయడం జరిగింది. సో అయితే ఇది ఏంటంటే మన బ్రిటిష్ క్రౌన్ జ్యువెల్స్ అన్నీ, అంటే బ్రిటిష్ వాళ్ళు ఆ క్రౌను వాడినటువంటి అన్ని జ్యువెల్స్ కూడా ఒక టవర్ ఆఫ్ లండన్లో పెట్టడం జరిగింది. అయితే ఈ కోహినూర్ డైమండ్ని ఒకసారి మనం మార్కెట్లో విలువ తెలిస్తే ఆశ్చర్యపోతాం. అది దాదాపు మార్కెట్ విలువ నాలుగు వందల మిలియన్ డాలర్లు నుంచి ఒక ఆరు వందల మిలియన్ డాలర్ల వరకు ఈ రోజు కనుక చూస్తే ఆ రకంగా ఉంటుంది. ఇంకా పైనే ఉండడానికి కూడా అవకాశం ఉంది. సో ఆ రకంగా అందులో ఈ మనీ వాల్యూ కంటే కూడా ఈ కోహినూర్ వజ్రం అనగానే ఈ డైనాసిటీస్ అన్నీ ఏ పరిపాలనలో, ఏ ప్రాంతంలో, ఏ సంవత్సరంలో జరిగినాయి ఇవన్నీ అనే ఒక చరిత్రని ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్స్ని ఇండికేట్ చేస్తూ ఈ కోహినూర్ వజ్రం ద్వారా కూడా మనకు తెలిసేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈరోజు ఏంటంటే ప్రపంచ దేశాలలో ఇది భారతదేశందే అనే ఒక భావన ఏర్పడింది. మనము పాకిస్తాన్ కూడా క్లెయిమ్ చేయడం జరిగింది, అయ్యా ఈ కోహినూర్ వజ్రం ఏదైతే ఉందో అది మా భారతదేశం యొక్క ఆత్మగౌరవానికి చిహ్నము, కాబట్టి ముఖ్యంగా విలువ కాదు మాకు ఆ కోహినూర్ వజ్రం అనేది మా దగ్గర జన్మించినటువంటి డైమండ్ కాబట్టి మాది మాకు ఇవ్వండి అని చెప్పి ప్రతి నెగోషియేషన్లో గవర్నమెంట్స్ చేస్తూ ఉన్నాయి. కాకపోతే గతంలో కొంత కాంగ్రెస్ నెహ్రూ కాలంలో మీ అందరికీ తెలుసు కదా, ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ మీద దృష్టే తప్ప మరి ఆ రోజు జరిగినటువంటి అగ్రిమెంట్స్లలో పవర్ ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు ఈ కోహినూర్ వజ్రాన్ని కూడా మనం ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఈరోజు మనం దాని గురించి ఇంత కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈరోజు మళ్ళీ మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రిటిష్ వారితో ఏ నెగోషియేషన్ జరిగినా మనం కోహినూర్ వజ్రం గురించి మాట్లాడుతూ ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే బ్రిటిష్ మంత్రి, నేను ఈరోజు ఈ టాపిక్ తీసుకోవడానికి గల ముఖ్య కారణం మన భారతదేశానికి వీరు రావడం జరిగింది. ఒకవైపు పాకిస్తాన్తో యుద్ధం చేస్తూనే ప్రధానమంత్రి గారు టీం వర్క్ చేస్తూ ఉన్నారు. మిలిటరీ మిలిటరీ చేసే పని మిలిటరీ చేస్తూ ఉంది. తర్వాత మినిస్టర్స్ అందరూ కూడా రక్షణ శాఖ మంత్రి కానీ, హోంశాఖ మంత్రి కానీ, ఫారెన్ మినిస్టర్ కానీ, ఫారెన్ సెక్రటరీ కానీ ఎవరు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రశాంతంగా మోడీ గారు పరిపాలనని చక్కబెడుతున్నటువంటి ఆ క్రమంలో భారతదేశానికి కొన్ని ఒప్పందాల గురించి ఆవిడ మన లూసీ ఫ్రాజర్ అనే కల్చరల్ మినిస్టర్ మన దగ్గర రావడం జరిగింది. మరెవరో కాదు, ఈమె భారత వంశీయురాలు, అంటే మూలాలు డిఎన్ఏ భారత మూలాలు ఉన్నటువంటి ఆవిడే. కానీ ఈమె ఎందుకో ఈ మధ్యకాలంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏంటంటే కోహినూరు వజ్రం అనేది ఇది బ్రిటన్ కూడా చరిత్రలో ఒక భాగం, ఇది మా సాంప్రదాయానికి సంకేతంగా ఉండేది. అంటే బ్రిటిష్ రాణి ఎవరైనా వారి కిరీటంలో పెడుతూ వచ్చేవాళ్ళం, కాబట్టి ఇది మాదే అనే భావనలో వారు మాట్లాడుతూ ఉన్నారు. అంతకుముందేమో కంట్రీ చార్లెస్ పట్టాభిషేకం అయ్యేటప్పుడు ఈ డైమండ్ వద్దు, ఇది డిస్ప్యూటెడ్గా ఉన్నది కాబట్టి వేరే దేశాలు క్లెయిమ్ చేస్తున్నా, ఇటువంటి కిరీటాన్ని నేను ధరించడం బాగుండదు అని చెప్పి వారు దాన్ని పక్కకు పెట్టేసి టవర్ ఆఫ్ లండన్లో పెట్టేసి వారు వేరే కిరీటం చేసుకోవడం జరిగింది. కాకపోతే భారతదేశ ప్రజలకు అంటే వారు ఏమంటారంటే ఇది దోపిడీకి గురైంది, మీరు దోపిడీ చేసుకెళ్లారు అని అంటున్నారు, ఆ రకంగా అనకూడదు అనేది ఆమె మాటల్లోని ఆవేదన. కానీ మనం ఏమంటామంటే ఇది భారతదేశం యొక్క ఆత్మగౌరవం యొక్క చిహ్నము, కాబట్టి ఈ డైమండ్ మీరు ఇవ్వాల్సింది అని చెప్పి మనం ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నాం. సో అయితే ఈ ఎప్పుడైతే ఈ మయూర సింహాన్ని వారు ఇరగొట్టి మొత్తం ఈ డైమండ్స్ని వేరు చేసి కోహినూరు వజ్రం ఏమో బ్రిటిష్ వారి చేతికి పోయింది. ఆ రోజుల్లోనే ఈ ఈ వజ్రం వెలికి తీసిన దగ్గర, ఈ డైమండ్ కోహినూరు డైమండ్ వెలికి తీసిన దగ్గరనే దర్యాయే నూర్ అనే ఒక ఇంకొక డైమండ్ను కూడా మనము golconda ప్రాంతంలోనే ఆ కాలంలోనే తీయడం జరిగింది. దర్యాయే నూర్ అంటే వెలుగుతున్న సముద్రము. ఇంతకుముందు మనం ఏమన్నాం, కోహినూర్ని వెలుగుతున్నటువంటి ఒక పెద్ద పర్వతం అన్నాం. ఇప్పుడు దర్యాయే నూర్ అంటే ఏంటంటే వెలుగు సముద్రము, వెలుగుతున్న సముద్రము లాంటి అంత ప్రకాశవంతమైనటువంటి ఇది అని చెప్పి, ఇదేమో ఈరోజు ఇరాన్ రాజుల దగ్గర ఉంది. ఈ రెండు కూడా మన భారతదేశమే. సో అయితే ఇది మన వారి వైభవానికి చిహ్నమేమో కానీ ఇది మన దేశం యొక్క వైభవానికి చిహ్నం. చీకటి గుర్తులకి ఆ రెండు డైమండ్స్ వస్తే కనుక మనకు వెలుగు లోకి వచ్చినట్టుగా మనం భావించడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అందుకే ఈ డైమండ్ కూడా తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా అప్పుడు షాజహాన్ కావచ్చు, బాబర్ కావచ్చు, నాదర్ షా కావచ్చు, లేకపోతే ఆ తర్వాత పర్షియన్ కింగ్ కావచ్చు, ఏది ఆఫ్ఘనిస్తాన్తో వచ్చిన వాళ్ళు, సో రంజిత్ సింగ్ కావచ్చు, ఎవరు కూడా ఈ డైమండ్ని మరి అక్రమంగా వారి దగ్గర ఉన్నందుక ఏంటో తెలియదు కానీ అది జగన్నాథుడికి చెందుంటే రంజిత్ సింగ్ గారు కోరుకున్నట్టు మంచిగా ఉండేది. కానీ అందరూ కూడా ఇబ్బందుల పాలే అయినారు. కాబట్టి ఈ డైమండ్ గురించే మీరు మనం ఈ భారతదేశం ఇప్పుడు ఏ నెగోషియేషన్ మనం బ్రిటన్తో చేసినా kohinoor డైమండ్ మాకు మాది మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి మనం చర్చలలో భాగంగా పెట్టినాం. అదే రకంగా లండన్ బ్యాంకులో మీరు గతంలో చూసుంటారు, నాలుగు వందల యాభై టన్నుల వరకు మనం తేవడం జరిగింది. సో ఆ నాలుగు వందల యాభై టన్నుల బంగారం మొన్న ఏ రకంగానైతే భారతదేశానికి తిరిగి తెచ్చుకున్నామో ఆ రకంగానే మనం మళ్ళీ ఈ డైమండ్ కోహినూర్ డైమండ్ను కూడా మన దేశానికి ఈరోజు ఇవ్వాల్సిందే అని చెప్పి మనం చర్చలు జరుపుతూ ఉన్నాం. సో ఆ రకంగా మనం రాబోయే కాలంలో కోహినూర్ డైమండ్ కనుక మన భారతదేశానికి వచ్చి మరొక్కసారి భారతదేశం యొక్క ఆత్మగౌరవం కానీ భారతదేశం యొక్క వైభవం కానీ విరాజిల్లాలి ఆ కోహినూర్ డైమండ్తో అని చెప్పి మోడీ గారు ఒక్కొక్కటిగా అన్నీ కూడా సాధిస్తూ ఉన్నారు. ఇది కూడా సాధిస్తారనే నమ్మకం భారత ప్రజలకు ఉంది. జై హింద్, జై భారత్.